సాధారణంగా కుండలినిలో ఎనర్జీస్ అనేవి ఒకానొక ఎనర్జీ స్థాయిలో బ్లాక్ అవుతూ ఉంటాయి సహజంగా. ఇలా బ్లాక్ అవ్వడం వల్ల అది ఇంటర్నల్ గా అంటే మన శరీరంలో కూడా సమస్యల్ని తెప్పిస్తుంది, ప్రాణశక్తిని స్తంభింపజేసి సమస్యల్ని తెప్పించేటటువంటి ఒక రోగకారకమైనటువంటి వ్యవస్థని క్రియేట్ చేస్తుంది. కుండలినిలో ఉండేటటువంటి ఎనర్జీ సంచారం సరిగ్గా లేకపోవడం వల్ల ప్రాణశక్తిలోను అటు విశ్వశక్తిలోను మనకి సమస్యలు అట్రాక్ట్ అవ్వడానికి, ప్రాబ్లమ్స్ జనరేట్ అవ్వడానికి కారణమవుతుంది. అర్థమైందా?
అర్థమైంది.
ఇది సైంటిఫిక్ గా కూడా మనం ప్రూవ్ చేయొచ్చు. చెప్పనా, లాజిక్ చెప్పనా? ఒకవేళ ఒక వ్యక్తికి నెగిటివ్ థింకింగ్ ఉందనుకుందాం. ఒక వ్యక్తి నెగిటివ్ గా థింకింగ్ ఉంటే వాడికి జీర్ణశక్తి బాగుంటుందా చెప్పండి?
బాగోదు.
జీర్ణశక్తి బాగుంటుందా? తినగలుగుతాడా ప్రశాంతంగా కూర్చొని?
తినలేదండి.
నెగిటివ్ థింకింగ్ కదా, ఏమైంది? కాదు, అక్కడ కుండలినిలో నెగిటివ్ థింకింగ్ ఉండడం వల్ల, నెగిటివ్ గా ఆలోచించేటటువంటి నేచర్ ఉండడం వల్ల, అంటే నెగిటివ్ థింకింగ్ ఎందుకు వచ్చింది? అక్కడ మణిపురంలో కుండలిని బ్లాక్ అయింది. అర్థమైందా లలిత గారు? అర్థం అవుతుందా?
గురూజీ అర్థం.
అక్కడ మణిపురంలో బ్లాక్ అయింది కాబట్టి అతనికి నెగిటివ్ థింకింగ్ ఉంటుంది. అతనికి నెగిటివ్ థింకింగ్ ఉంది కాబట్టి మణిపుర స్థాయిలో ప్రాణశక్తి బలహీనమవుతుంది. ప్రాణశక్తి బలహీనమైంది కాబట్టి అతనికి ఇండైజేషన్ కావచ్చు, పొట్టకు సంబంధించిన ఎసిడిటీ, ఇట్లాంటి రుగ్మతలతో బాధపడుతూ ఉంటాడు. ఎవరైతే ప్రాణశక్తిలో మణిపుర స్థాయిలో అలాంటి బాధలు పడుతూ ఉంటాడో ఆర్థికంగా నష్టపోతూ ఉంటాడు, సమస్యల బారిన పడుతూ ఉంటాడు, కోల్పోతూ ఉంటాడు, రకరకాలైన వ్యవస్థలు విశ్వశక్తిలో కూడా పొందాల్సి ఉంటుంది. ఈ విధమైనటువంటి స్థితిని నేను కొన్ని వందల కేస్ స్టడీస్ చూశాను, చెప్తున్నాను కూడా. ఇదే విధంగా ఉంటుంది. ఎవరికైతే ఆర్థిక పరమైనటువంటి నష్టాలు ఉంటాయి, ఆర్థికంగా ఎవరైతే సఫర్ అవుతుంటారో వాళ్ళకి పొట్టకు సంబంధించిన రుగ్మతలు ఉంటాయి. అర్థమైందా?
అర్థమైంది.
సో ఇవన్నీ మనం ఒక కొన్ని వేల మంది కేస్ స్టడీస్ చూసి చూసి ఉన్నాం కాబట్టి ఆలోచించాను, క్రియాయోగం ద్వారా ఎట్లా ఈ ఎనర్జీ సంచారాన్ని డెవలప్ చేసుకోవచ్చు. కాకపోతే దానికి ఎక్కువ నాలెడ్జ్ కావాలి, ఎక్కువ సైన్స్ తెలిసి ఉండాలి. ఏ సైన్స్ తెలియకుండా చక్కగా మనం ఎనర్జీ సంచారాన్ని మెరుగుపరుచుకొని అన్బ్లాక్ చేసుకోవడం ద్వారా మీ ప్రాణశక్తి బాగుంటుంది. నెమ్మది నెమ్మదిగా మీ ప్రాణశక్తిలో మార్పులు వచ్చేస్తాయి. అంటే రోగాలు తగ్గిపోవడం, రుగ్మతలు తగ్గిపోవడం, శరీరం బలంగా తయారవడం, కాన్షియస్ పెరగడం, ఇవన్నీ డెవలప్ అవుతాయి. తద్వారా విశ్వశక్తిలో కూడా మార్పులు వస్తాయి. మీ కుటుంబ వాతావరణం బాగుండడం, గొడవలు జరగకుండా ఉండడం, కుటుంబంలో ఒక హెల్దీ వాతావరణం డెవలప్ అవ్వడం, ఇవన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. అర్థమైందా?
అర్థమైంది.
మీరు ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్లు పెరుగుతాయి. ప్రాణశక్తిలో ఆరోగ్యపరంగా ఎనర్జీస్ పెరుగుతాయి. కాస్మిక్ ఎనర్జీ పరంగా కూడా అట్రాక్షన్ అనేది ఏమీ చేయకుండా చక్కగా ఇంట్లో కూర్చొని అట్రాక్షన్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా? ఇది చాలా లాభదాయకమైనది, ఐశ్వర్యప్రదాయకమైనటువంటి సాధన. సో మొదట్లో మీకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, తర్వాత తర్వాత ఆటోమేటిక్గా చేస్తారు. ఓకేనా?
ఓకే.
సీరియస్గా తీసుకుంటారా తీసుకోరా? ఇది ప్రాక్టీస్
సీరియస్గా తీసుకుంటాం.
తీసుకుంటాం గురూజీ.
సీరియస్గా తీసుకోండి. ఇంకా దీన్ని మించిన సాధన ఏం లేదు ప్రపంచంలో.
ఇదే నేర్చుకుంటాం.
ఇక దీన్ని మించింది నేనే చెప్తున్నా కదా, నేను అనవసరంగా 15 సంవత్సరాలు వేస్ట్ చేసాం. దీన్ని మించిన సాధన లేదు. మీరు ఇంకెక్కడికి వెళ్ళినా కూడా దీని కాళ్ల గోటితో సమానమయ్యే సాధనలు కూడా మీరు చూడలేరు, అందులో నో డౌట్. నేను చెప్తున్నా కదా, మీరు 2-3 రోజుల్లోనే మీరు మార్పులు, నేను చెప్పిన మార్పులు మీరు చూసి చెప్తారు నాకు.
అలాగే గురు.
ఎవరైనా ఇంత వాగ్దానం ఎవరైనా ఇంత స్టేట్మెంట్ ఇవ్వగలుగుతారా?
ఇవ్వలేరు గురు.
విదిన్ 2-3 డేస్లోనే మీరు నాకు మార్పులు చెప్తారు. మీరు బయట జరిగే మార్పులు చెప్తారు, మీరు శరీరం లోపల జరిగే మార్పులు చెప్తారు. అర్థమైందా? మీ శరీరంలో జరిగే మార్పులు చెప్తారు, బయట జరిగే మార్పులు మీరే 2-3 రోజుల్లోనే చక్కగా మీరు అనుభూతి చెంది చక్కగా మీరు చెప్తారు. నాది గ్యారంటీ. ఓకేనా? సో సీరియస్గా తీసుకోండి.
ఓకే.
దీని మీద మేము 15 సంవత్సరాల రీసెర్చ్ మొత్తం వ్యవస్థ అంతా డెవలప్ చేసి దీన్ని నేను కూడా ప్రాక్టీస్ చేసి నేను కూడా అనుభవించి చెప్తున్నా. దీన్ని మించిన ప్రాక్టీస్ అయితే ఉండదు. చాలా సీరియస్ పెట్టుకోండి. మీకు 4 విషయాలు. ఒకటి, లౌకికమైనటువంటి అంశాలలో ఎనర్జీస్ పెరుగుతాయి, హెల్త్ పరమైనటువంటి అంశాలలో ఎనర్జీస్ పెరుగుతాయి, వెల్త్ పరమైనటువంటి అంశాలలో ఎనర్జీ పెరుగుతాయి, స్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. అర్థమైందా?
అర్థమైంది.
అల్టిమేట్ అది కదా. స్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా చక్కగా ఆయన యొక్క కృపా కటాక్ష వీక్షణాలని మనం అనుభవిస్తాం, మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. స్వామి మన పక్కనే ఉన్న అనుభూతిని 100కి 1000% అనుభవిస్తారు. నాది గ్యారంటీ. ఓకేనా? సో ఇది అంత విలువైంది అన్నప్పుడు మనం ఎంత విలువైన దాన్ని అందుకుంటున్నాం అన్న దాన్ని పట్టుకొని అంత ఫోకస్ చేయాలి మనం.
ఓకే.
మీరు ఇంకేమీ చేయక్కర్లేదు. రిగరస్ గా పొద్దు నుండి సాయంత్రం దాకా ఇదే చేసుకున్నా ఏ విధమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. మీరేమి ఇక్కడే మార్చట్లేదుగా, ఏమి కుంభించడాలు అట్లాంటివి ఏం చేయట్లేదు కదా.
చేయట్లేదు గురు.
జస్ట్ బ్రెయిన్ ని ఫోకస్ పెడుతున్నారు. బ్రెయిన్
అవును, బ్రెయిన్ వాడుతున్నాను.
అర్థమైనా అంటే అర్థమవుతుంది కదా సిస్టమ్ అది. సో మీరు ప్రాక్టీస్ ఎంత రిగరస్ గా చేస్తే, ఎంత మీకు ఎంత తొందరగా మార్పులు రావాలంటే అంత తొందరగా అంత గట్టిగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? మీరు ఎంత ప్రాక్టీస్ చేసినా ఏ విధమైనటువంటి సమస్య ఉండదు. ఎనర్జీస్ బాగా ఎనర్గైజ్ అవుతాయి. ఎనర్జీ సంచారంలో ఏ విధమైనటువంటి బ్లాకేజెస్ ఉన్నా అన్బ్లాక్ అయిపోతాయి. బ్రహ్మాండమైనటువంటి స్థితిని మీరు పొందడానికి ఇది అమృతమయమైనటువంటి అభ్యాసం. సీరియస్గా తీసుకోండి, చాలా సీరియస్గా తీసుకోండి. ఇంతకు మించిన తీగ దొరకదు మనకి. ఇప్పుడు మనం ఒక భవసాగరంలో పడి ఉన్నాం, అవునా?
అవును గురు.
సమస్యల సుడిగుండాలలో ఉన్నాం. ఈ రోజు ఎవడు కూడా నాకే సమస్య లేదు అనడానికి లేదు. అందరం ఊబిలో.
అవును.
అలా ఊబిలో ఉండేటటువంటి జీవుడికి ఒక తాడు భగవద్గీత.
అర్థం, తాడు దొరికింది మనకి, తాడు పట్టుకుని బయటకు వచ్చేసేయాలంతే. అర్థమైందా? సో సీరియస్ తీసుకోండి, దీన్ని ప్రైమరీ స్థానంలో పెట్టుకోండి. ఇదేంటి, ఇది మనకి
ప్రైమరీ స్థానం.
ప్రైమరీ, ఇది ప్రధానం. ఏం జరుగుతున్నా సరే, ఏం జరిగినా సరే ప్రైమరీగా దీన్ని పెట్టుకొని, దీన్ని అడ్డు పెట్టుకొని మనం ముందుకెళ్ళాలి. ఓకేనా? మీకు బ్రహ్మాండమైనటువంటి అంశాలను మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలను మీరు లైఫ్లో చూస్తారు, మిరాకిల్స్ చూస్తారు. అర్థమైందా? సామాన్యంగా జరగవే ఇలాంటివి ఇంత గొప్పగా జరుగుతుంది నా లైఫ్లో అనేటటువంటి అంశాలను మీరు ఈ సాధన ద్వారా చూస్తారు. 100% మీరే చెప్తారు 2-3 డేస్లో. సరేనా? బాగా ప్రాక్టీస్ చేద్దాం. అంటే మనం మార్పుల కోసం కాదు, స్వామి యొక్క అనుగ్రహం కోసం నిరంతరంగా చేయాలి. అర్థమైందా? 3 రోజుల మార్పులు వచ్చేసినా వదిలేసే విద్య కాదు ఇది, బ్రహ్మ విద్య. మన లైఫ్ టైం ఉండాలి మనతో పాటు.
చేస్తాం.
ఓకేనా?
ఓకే.
సీరియస్ అయినా అందరూ
సీరియస్ గా చెప్తాను.
సీరియస్ గా చేయండి. పద్మ గారు మీరు కూడా చక్కగా చేయండి. ఓకేనా? పూలమ్మ గారు ఒక గంట టైం, ఏదో టైం పెట్టి, మీరు చక్కగా భగవద్గీత వచ్చు మీకు, ఒక గంట టైం పెట్టుకొని చక్కగా ప్రాక్టీస్ చేయండి ఈరోజు. ఓకేనా?
ఓకే గురుజీ.
అందరికీ ధన్యవాదాలు. ఓకేనా? ప్రాక్టీస్ చేయండి, ఎట్లా ప్రాక్టీస్ చేస్తారో అట్లా ప్రాక్టీస్ చేయండి. అభ్యాసం కుసు విద్య. మీకు మంచి మార్పులు, మంచి ఫలితాలు చక్కగా మీరు చూస్తారు. మీ పిల్లలకి, మీ కుటుంబంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ విధమైనటువంటి వ్యవస్థ కనెక్ట్ అవుతుంది, అనుసంధానం అవుతుంది. అర్థమైందండి? అర్థమైందా?
అర్థమైంది.
మా పిల్లలకి పెళ్లి కావాలి, అవేం ఆలోచించక్కర్లేదు, ఆటోమేటిక్గా జరుగుతాయి అన్నీ. అర్థమైందా? మా పిల్లడికి ఉద్యోగం కావాలి, మా వాడికి బిజినెస్ లో డెవలప్ అవ్వాలి, మీరేం అనాల్సిన అవసరం లేదు. ఈ ప్రాక్టీస్ పట్టుకోండి, అన్నీ జరుగుతాయి. ఓకేనా? నాది హామీ. ఓకేనా?
ఓకే గురుజీ.
ఓకే గురు.
అందరికీ ధన్యవాదాలు. ఓం తత్.
ఓం తత్ సత్.